పోలీసు విధులకు ఆటంకం కలిగిస్తూ అల్లర్లు దౌర్జన్యం సృష్టిస్తే ఎవరిని చట్టం ఉపేక్షించదని మచిలీపట్నం ఆర్పేట సీఐ యేసుబాబు హెచ్చరించారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం బలరామునిపేటలో మద్యం మత్తులో ఇటీవల పోలీసులపై దాడికి పాల్పడిన ముగ్గురు యువకులకు అదుపులోకి తీసుకుని వార్డులోని స్థానిక ప్రజలను పిలిచి దౌర్జన్యానికి పాల్పడిన ముగ్గురిని సెంటర్లో నిలబెట్టి సీఐ కౌన్సిలింగ్ ఇచ్చారు. శాంతి భద్రతల పరిరక్షణ కోసం నిరంతరం శ్రమించే పోలీసులు ఉద్యోగులపై ఆకతాయి దాడులకు తెగబడితే చట్టం తన పని తాను చేసుకుపోతుందని, మద్యం మత్తులో ప్రజలను భయభ్రాంతులకు గురి చేసిన వారి పనులకు ఆటంకం కలిగించిన చర్యలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు.
అమ్మా, అంటే ఆ రోజు కేసు కట్టేసామమ్మా. నువ్వెవరు కాదమ్మా, నువ్వు భార్గవ బలాన పడ్డా కానీ ఎక్కడైనా కానీ పోలీసులు మాత్రం ఉద్యోగ విధి నిర్వహణ ఆటంకం కలిసి వాళ్ళ మీద ఎదురుదాడులు దిగితే మాత్రం వాళ్ళ మీద చర్యలు చట్టపరంగా కఠినంగా.
మీ ఎవరినో కిందపరచమని కాదు, ఎవరిని ఉద్దేశించే కాదు, ఎవరిని ఎవరికి అనుకోవసరం లేదు. కేవలం ఇక్కడ మీకు ఒకసారి పోలీసు ఎందుకు ఉంది అలా తెలియపరచడం కోసం నేను ఇక్కడ ఇది ఏర్పాటు చేయడం జరిగింది. పోలీసు ఎవరి కోసం ఉందండి? ప్రజల కోసమైనా మీకోసమైనా? అంటే మీరే కదా. మేము ఈ డ్యూటీ చేసేది ఎందుకోసం? మీరు సవ్యంగా ఉంటే మీరు మిమ్మల్ని కాపాడమే మా ప్రథమ డ్యూటీ. మీరు ఇచ్చే శాలరీసే మేము తీసుకున్నాం. అది ట్యాక్స్ రూపాయలే కానీ మీ కష్టమే. గవర్నమెంట్ అవునా? ఏ గవర్నమెంట్ ఉద్యోగి కానీ ఏ పోలీసు కానీ ఎవరి మీద కూడా కక్షాదింపుల చర్యలు చేయరు. అది మీరు అనుకున్న పొరపాటు. అది మాకు ఆ రోజున 13వ తారీఖు ఒక ఫోన్ కాల్ వచ్చింది, ఇన్ఫర్మేషన్, ఇది పలానా చోట మద్యం సేవిస్తున్నారని. వచ్చాం మేము. చిన్నది మద్యం కేసు ఏముంది, చిన్న పెట్టి కేసు, ఓపెన్ భోజనం అంటారు దాన్ని. ఇంట్లోకైతే మేము వస్తామా, బార్లోకైతే మేము వస్తామా? ఒక ఆదాయ ప్లేసులు ఉన్నాయి, అందరూ తెలుసు ఆ ప్లేస్ ఎలా ఉంటుందో.
గత 6 నెలల క్రితం నాకు వార్డు ఇన్ఛార్జ్ గారు చెప్పారు, చాలా చండాలంగా ఉంటుంది అని. నేను పోలీసు వారి డ్యూటీని ఎదురు ఆటంకపరిచి పోలీసుల మీద ఎదురుదాడి దిగారు కొంతమంది యువకులు. వాళ్ళు మీకు అందరూ తెలుసు. అది ఎంత పొరపాటు అనేది ఆ క్షణంలో వాళ్ళు తెలియలే. దానికి తోడు వాళ్ళు చేసేది వాళ్ళంటే మద్యం తాగారు, మందు తాగారు, ఏం తెలియట్లేదు వారికి ఏం చేస్తా ఉన్నది. కానీ ఉన్నవాళ్ళు ఏం చేయాలి? పెద్దలు కానీ బంధువులు కానీ ఎవరైనా కానీ ఊళ్ళో బాగోలేదు. ఎందుకు మీకు ఆ పని చేయకపోతే ఎలా ఉంటది? నేను ఉన్నది మీకోసమే కదా, అలా చేస్తే ఎలా అంటారు? ఎందుకు పోలీసులు పట్టుకొని చేస్తే ఎలా ఊరుకుంటారు? అది తెలుసు కదా, గవర్నమెంట్ ఉద్యోగాన్ని, మామూలు గవర్నమెంట్ ఉద్యోగం చేస్తేనే అది పెద్ద నేరం. వర్క్ డ్రెస్లో ఉన్నారు ఎవరైనా, అందరూ యూనిఫామ్ ఉన్నారు. యూనిఫామ్ ఉన్న వాళ్ళు కూడా ఆ రకంగా చేస్తే ఎలాగా? విధులు ఆటంకపరిచి మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తే ఎంత నేరం అది? ఇది కేవలం మిగతా వాళ్ళకి అవగాహన కోసం చెప్తున్నామండి. ఇక్కడ ఉంచండి. ఉద్యోగ.